చేసి బడుగు బలహీన వర్గాలందరి కోసం, పేదవాళ్ళ కోసం ఎన్నో స్కీములు పెట్టి ఆ పేదవాళ్ళకి ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ, ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ఈ రాష్ట్రంలో ప్రతి మహిళ, ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి రైతు బాగుండాలని చెప్పేసి ఎన్నో స్కీమ్స్ పెట్టి పేదవాళ్ళందరికీ సచివాలయాల వ్యవస్థ ద్వారా, వాలంటీర్ల వ్యవస్థ ద్వారా అందరికీ అన్ని పథకాలు అందజేయడం కోసం కృషి చేసిన నాయకులు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాను. ఈ రోజు బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఓసీలో పేదవాళ్ళందరూ బాగుండాలంటే జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రోజు రాష్ట్రంలో పేదల కోసం, ముఖ్యంగా మహిళలందరి కోసం చేసి గత ప్రభుత్వాలు ఎవరు చేయని విధంగా ఎన్నో విధాలుగా మన ప్రభుత్వం కృషి చేసింది. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, బూచేపల్లి కుటుంబం పేదవాళ్ళకు సహాయం చేసే తప్ప ఇంకా వేరే ఆలోచన లేదు. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి నాయకత్వంకు అండగా ఉండి ఇక్కడ చేసిన ఆర్య ఆర్యవైశ్య సోదరులందరికీ, కాపు సోదరులందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మీరందరూ కలిసిమెలిసి మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు ఫ్యాన్ గుర్తు మీద వేసి నాకు మన ఎంపీ అభ్యర్థి దేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.